అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాథియా 22వ భాగం. రచయిత గీతాంజలి గారు. అభిజిత్ కార్ డ్రైవ్ చేస్తూ మధ్యలో సిగరెట్ కోసం ప్యాకెట్ తడుముకుంటూ చూసేలోపే ఒక క్షణం అతని కార్ వైపుగా స్పీడ్గా దూసుకుంటూ వచ్చింది లారీ. ఏ అని స్టీరింగ్ చుట్టూ చేతులు బిగించి కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే అది ఇంకా స్పీడ్గా అతని కార్ వైపే రావడం గమనించి ఊపిరిని బిగబట్టి ఇంకా స్పీడ్ పెంచేశాడు. అతని కార్కి డాష్ ఇచ్చి వెళ్ళిపోయాడు ట్రక్ డ్రైవర్. ఆ క్షణం ఆ ట్రక్ ఇచ్చిన డ్యామేజ్ కంటే అతని టెన్షన్ ఎక్కువ అవడంతో చేతులు పనిచేయడం ఆపేశాయి. స్టీరింగ్ మీదున్న చేతులు పనిచేయడం ఆగిపోతే నేరుగా వెళ్ళి చెట్టును గుద్దేశాడు అభిజిత్. రివ్వున కార్ నుండి మంటలు రేగితే చుట్టూ ఉన్న జనాలు వచ్చి మంటలు ఆర్పి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడంతో హుటాహుటిన హాస్పిటల్కి తరలించారు అభిజిత్ని. ఆపరేషన్ జరిగి అతను స్పృహలోకి రాగానే కళ్ళు మసక మసకగా కనిపిస్తూ ఉంటే నోరారిపోతున్న దాహం తీర్చడానికి చెయ్యి పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టేసరికి అక్కడే ఉన్న సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ తగిలి ఉష్ అన్నాడు అభిజిత్ నొప్పికి. రేయ్ అంటూ వచ్చారు అశోక్. ఆ డాడీ వాటర్ అన్నాడు అభిజిత్. వాటర్ బాటిల్ అభిజిత్ నోటికి అందించి తను లేవగానే జాగ్రత్తగా లేపి కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అన్నారు అశోక్. కొంచెం తల పట్టేసినట్టుగా ఉంది, కాళ్ళు చేతులు కూడా ఒకటే తిమ్మిరి అని అన్నాడు అభిజిత్. ఆ మాట వినగానే తన ఒంటి మీదున్న బెడ్షీట్ తీసి పక్కన పడేసరికి సగం వరకే ఉన్న కాలు వైపు చూసి షాక్ అయిపోయాడు అభిజిత్. నా కాలు అని తడబడుతూ అడుగుతూ ఉంటే తప్పతాగి రోడ్డు మీద యాక్సిడెంట్ చేసి చచ్చావు కదా, మంటల్లో కారు ఉంటే చుట్టూ ఉన్న ప్రజలు చూసేలోపే ఆ కాలు మంటకి ఆహుతైపోయింది. యాక్సిడెంట్స్ అవ్వకముందు హైటెన్షన్ వల్ల నీ ఎడం చెయ్యి కూడా ప్యారలైజ్ అయ్యింది అన్నారు అశోక్ సీరియస్గా. ఆ మాట వినగానే తన ఎడం చెయ్యి లేపడానికి ప్రయత్నించి అది కుదరక విసుగు పుట్టేసరికి ప్రాస్థెటిక్ లెగ్ అన్నాడు అభిజిత్. అది అందరికీ అవదురా ఈడియట్, నీకు లిగమెంట్స్ కూడా లేనంతగా డ్యామేజ్ అయ్యింది, మొత్తం తీయాల్సి వచ్చింది. Don't worry, stick ఇస్తారు, కొన్ని రోజులు పోతే ఆర్టిఫిషియల్గా ఏదో ఒకటి స్పెయిన్లోనో ఎక్కడో ట్రై చేద్దామన్నారు అశోక్. అతనికి అదంతా కలలా అనిపిస్తుంది. ఒక్క రాత్రిలో తన లైఫ్ ఎలా తలకిందులైపోయిందో అతనికే అర్థం కాలేదు. అతను ఆ ఆలోచనలో ఉన్నప్పుడే పోలీసులు లోపలికి రావడంతో ఆశ్చర్యంగా చూశాడు తండ్రి వైపు. మిస్టర్ అభిజిత్, మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ చేయడం వల్ల IPC section 185 కింద మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం. మీరు ప్రజెంట్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అవడం వల్ల మీకు ఎస్కార్ట్గా మా కానిస్టేబుల్ని ఉంచుతాం, అతను తీసుకొని వస్తాడు, మీరు అతనితో పాటు రండి అని చెప్పి అరెస్ట్ వారెంట్ ఇచ్చి వెళ్ళిపోయాడు ఇన్స్పెక్టర్. ఆఫ్టర్ ఆల్ ఇన్స్పెక్టర్ ఇన్ని కబుర్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారేంటి డాడీ అన్నాడు విసుగ్గా. ఊరుకోవడం ఏంట్రా, నువ్వు వెళ్ళి యాక్సిడెంట్ చేసి చచ్చింది ఆ అపోజిషన్ పార్టీ వాళ్ళ రూలింగ్ ఉన్న ఏరియాలో, వాడికి ఎలక్షన్స్లో హెల్ప్ చేయలేదని ఇదిగో ఈసారి ఈ కేసుని బాగా పర్సనల్గా తీసుకున్నాడు. నిన్నటి నుంచి ఇప్పటి వరకు ఒక 10 సార్లు ఫోన్ చేసి దొబ్బాడు. అలాగా నువ్వు స్టేషన్కి వెళ్ళి సైన్ చేసిరా, అది బెయిలబుల్ వారెంటేలే, నేను బెయిల్ తీసుకొస్తా అన్నాడు అశోక్. సరే అన్నట్టుగా తలూపి అక్కడే ఉన్న హెల్పర్ సహాయంతో కాస్త ఫ్రెష్ అయ్యి వీల్ చైర్లో కూర్చొని హాస్పిటల్ బయట వరకు వెళ్తే అక్కడి నుంచి అతన్ని లేపి కారులో కూర్చోబెట్టాడు కానిస్టేబుల్. పోలీస్ జీప్లో మొదటిసారి కూర్చోబెట్టారు కానిస్టేబుల్. పోలీస్ జీప్లో మొదటిసారి కూర్చోవడంతో అవమాన భారం అతనికి. కానీ అతను చేసిన తప్పుకి పడే శిక్షలో ఇది ఇంకా మొదటి అధ్యాయమే కదా. పోలీస్ స్టేషన్ దగ్గర ఆపి అభిజిత్ని కిందకు దించి తోసుకుంటూ వెళ్ళి స్టేషన్లో నిలబెట్టాడు కానిస్టేబుల్. వెళ్ళి రిజిస్టర్ తీసుకునిరా, నేను సంతకం చెయ్యాలి అని అన్నాడు అభిజిత్. మా ఎస్ఐ గారు భోజనం చేస్తున్నారు, కాసేపు ఆగు, అది అయినంత వరకు ఎవరిని ఎలో చెయ్యరు ఆయన అని అన్నాడు కానిస్టేబుల్. అయితే అక్కడే ఉండి తర్వాతనే వచ్చేవాళ్ళం కదా అన్నాడు విసుగ్గా. అది చెప్పాల్సింది మీరు కాదండి, మా ఎస్ఐ గారని అతి వినయంగా చెప్పి వెళ్ళి తన ప్లేస్లో కూర్చొని ఏదో టైప్ చేసుకుంటూ ఉన్నాడు కానిస్టేబుల్. అయితే నేనేం చెయ్యాలరా ఇక్కడ, గాడిదలు కాయాలా విసుగ్గా అరిచాడు. బాబు హోంగార్డు సార్ గారికి మంటగా ఉన్నట్టుంది, బయట కొట్టు నుండి ఒక లస్సీ ప్యాకెట్ నా ఖాతాలో తెచ్చివ్వన్నాడు కానిస్టేబుల్. నాకేం అక్కర్లేదని విసుగ్గా చెప్పి ఫోన్ తీసి అశోక్ గారికి ఫోన్ చేశాడు అభిజిత్. ఏంట్రా, నేను ఆన్ the వేలో ఉన్నాను, లాయర్ని తీసుకుని వస్తున్నానన్నారు అశోక్. ఆ ఎస్ఐ లంచ్ చేస్తున్నాడంట, ఆయన గారు భోజనం చేసేంత వరకు మనల్ని వెళ్ళనివ్వడట, ఆ సంగతి ఏంటో చూడండి డాడీ అన్నాడు అభిజిత్. ఏంట్రా చూసేది, మొత్తం ఢిల్లీ మొత్తం మీద వేరే ప్లేస్ లేనట్టు వెళ్ళి వెళ్ళి వాడి ఏరియాలో యాక్సిడెంట్ చేసి నా జుట్టు తీసుకుని వెళ్ళి వాడి చేతిలో పెట్టావు. వాడు కీలు బొమ్మల్ని ఆడించినట్లుగా ఆడిస్తాడు, మనం ఆడాలి మరి, మనమే చేసుకున్నాం కదా, తప్పదు భరించు అని అంటూ కాల్ కట్ చేశాడు అశోక్. 2 గంటల తర్వాత ఎస్ఐ రూమ్ డోర్ ఓపెన్ అయి కాగా ఫోన్ నుండి తల తిప్పి అతని వైపు చూశాడు కానిస్టేబుల్ని పిలిచి 2 సిగరెట్లు అని మళ్ళీ లోపలికి వెళ్ళి డోర్ భలూన వేసుకున్నాడు ఆ ఎస్ఐ. మధ్యాహ్నం కాస్త సాయంత్రం అవుతుంటే అప్పుడు డోర్ తీసి సైన్ చేయమన్నట్టు చూశాడు ఎస్ఐ. అభిజిత్ సైన్ చేయగానే అటు అశోక్ కూడా వచ్చి బెయిల్ ఇవ్వడంతో ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసి అభిజిత్ని బయటకు పంపిస్తూ ప్రతి బుధవారం వచ్చి సైన్ చేయాలి, మీరు రాకపోతే తర్వాత రోజు మేము వచ్చి మిమ్మల్ని జైల్లో పడేయాల్సి ఉంటుందన్నాడు. తర్వాత చూస్తాను ఈ సంగతని ఒక డెడ్లీ లుక్ ఇచ్చి వెళ్ళిపోయాడు అభిజిత్. ఏంటి అభిజిత్, యాక్సిడెంట్ అయ్యిందా? విక్కీ కాల్ చేసేంత వరకు నాకు తెలియనేలేదు తెలుసా, రాత్రంతా తప్పు తాగాం కదా, తెల్లవార్లు పడుకున్నానన్నాడు తరుణ్. విక్కీకి ఎలా తెలిసింది? నొసలు చిట్లించి అడిగాడు. అంకుల్ బెయిల్ కోసం కాల్ చేశారట, వాడే అరేంజ్ చేశాడు, చెప్పలేదా నీకు? ఓ నాకు తెలియదు అని నార్మల్గా చెప్పి కళ్ళు మూసుకున్నాడు అభిజిత్. ఇదిగో ఫ్రూట్స్, ఇవన్నీ విక్కీ పంపించాడు, జాగ్రత్త, అసలు ఇలా అవుతుందనుకుంటే మనం పార్టీని చేసుకోకపోయేవాళ్ళం కదా అని అన్నాడు తరుణ్ బాధపడుతున్నట్టుగా. తరుణ్ వాయిస్ బట్టి ఫీల్ అవుతున్నాడేమో అని అనుకుని, పర్లేదురా, మనం ఎన్నిసార్లు ఇలా పార్టీ చేసుకున్నాం చెప్పు, ఎప్పుడైనా ఇలా జరిగిందా? ఈసారి ఇది మన కర్మ అంతే అన్నాడు అభిజిత్. అలా అనుకోకురా, మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది, చెడు వాళ్ళకి చెడు కొంచెం లేటుగా అయినా జరుగుతాయి, నువ్వేం బాధపడకని ఓదార్పుగా చెప్పి వెళ్ళిపోయాడు తరుణ్. తరుణ్ వెళ్ళగానే ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి ఒక్కసారి నా ఇల్లంతా చెక్ చేసి ఎక్కడైనా సెక్యూరిటీ కెమెరా మైక్ లాంటివి ఉన్నాయేమో చూడని మెసేజ్ చేశాడు అభిజిత్. వాళ్ళు టీమ్గా వచ్చి మొత్తం చెక్ చేసి ఏమీ లేవని చెప్పడంతో విక్కీని అనుమానించే ప్రయత్నం విరమించాడు అభిజిత్. సార్, మిమ్మల్ని కలవడానికి అతుల్ వచ్చారన్నాడు మార్కస్. రమ్మని చెప్పని చంద్రిక వైపు చూశాడు. అర్థమైంది సాబ్ అని టేబుల్ మీదున్న గ్రేప్స్ తీసుకొని పైన రూమ్కి వెళ్ళిపోయింది Chandrika. Good morning sir. Good morning mister Atul. మీకు ఇచ్చిన 1 డే టైం కాస్త 3 డేస్ అయినట్టుంది. అయినా మీరేం మాట్లాడటం లేదు, నేను పిలిస్తే కానీ రాలేదు. మీ ఉద్దేశం ఏంటో నాకైతే అర్థం కావడం లేదన్నాడు విక్కీ. సార్, ఆ విషయం గురించే మాట్లాడటానికి మీ దగ్గరికి వచ్చాను సార్. చంద్రిక మేడం లేరు సార్, చనిపోయారు. ఆ చంపింది కూడా భార్గవ్ సార్. ఎందుకు చంపాడో ఏంటో నాకైతే సరిగ్గా తెలియదు కానీ మేనేజ్ చేస్తే 5 కోట్ల రూపాయలతో పాటు మేడం గారి ఫ్లాట్ కూడా ఇస్తానని నాకు చెప్పారు సార్. నాకు మేడం మీ వైఫ్ అని తెలియదు సార్, అందుకే నేను తనకి హెల్ప్ చేశానని అన్నాడు అతుల్. How dare you, నా వైఫ్ని చంపడానికి హెల్ప్ చేశావని నాకే చెప్తున్నావా? I will see your end అన్నాడు విక్కీ కోపంగా. సార్ సార్ నా ఉద్దేశం అది కాదు సార్, అందుకే మీకు హెల్ప్ చేయడానికి వచ్చానన్నాడు అతుల్. నాకు నువ్వు హెల్పా? రెక్లెస్గా చూశాడు విక్కీ. అవును సార్, అప్పుడు మేడం గారి కేసు క్లోజ్ చేయమని చెప్పినప్పుడు, ఆ ముందు ఆవిడ రేప్ కేసు డివియేట్ చేయమని చెప్పినప్పుడు భార్గవ్తో నా చాట్స్, ఫోన్ కాల్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. అంటే హ్యూజ్ అమౌంట్ కదా, మళ్ళీ ఇవ్వకుండా ఎగ్గొడితే వీటిని చూపించి బ్లాక్మెయిల్ చేద్దామని వచ్చాను, కానీ ఇవి ఇలా ఉపయోగపడతాయి అనుకోలేదు సార్ అన్నాడు అతుల్. ఇప్పుడు దాన్ని నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసి భార్గవ్ని అరెస్ట్ చేయిస్తే అటు నా పగ ఇటు నీ ప్రమోషన్ రెండు జరుగుతాయంటావు, అంతేనా అని అన్నాడు విక్కీ. ఇందులో నా ప్రమోషన్ కొసమెరుపు కానీ మీ పగ మాత్రమే మెయిన్ సార్ అని అన్నాడు అతుల్. చాలా గ్రేట్ అతుల్, ఇంత చక్కటి ఆలోచన మీకు వచ్చినందుకు నేను మీకు ఒక గిఫ్ట్ ఇద్దామని అనుకుంటున్నాను అని అన్నాడు విక్కీ. గిఫ్టా? ఆశ్చర్యంగా చూశాడు అతుల్ అతని వైపు. మార్కస్, కింద బేస్మెంట్లో లంబోర్గని కొత్త మోడల్ ఉంది కదా, అది సార్కి ఇచ్చేసేయ్ అని మొన్నే తీసుకున్నాను, నాకంతగా నచ్చలేదు, నీకు నచ్చితే నువ్వు యూజ్ చేసుకోండి అని అన్నాడు విక్కీ. సార్, లంబోర్గని నచ్చకుండా ఉంటుందా ఎవరికైనా sir, thank you so much అన్నాడు అతుల్. అది గిఫ్ట్ చూశాక చెప్పొచ్చు, పదండి అతుల్ అన్నాడు మార్కస్. ఇద్దరు బేస్మెంట్లోకి వెళ్ళగానే సోఫా నుండి లేచి రూమ్ వైపు వెళ్ళాడు విక్కీ. ఇప్పుడు మనం ఢిల్లీ వెళ్ళక తప్పదా? ఇంకొన్ని రోజులు ఉందాం కదా ముద్దుగా అడిగింది. ఉందాం, ఒక 2 వారాల్లో పూర్తిగా హైదరాబాద్ వచ్చేద్దాం అన్నాడు విక్కీ. ఏంటి నిజమా? అదే కదా కంపెనీ హెడ్ ఆఫీస్, అలా ఎలా వచ్చేస్తావు? అదంతా చాలా వర్క్ కదా అంది చంద్రిక. తొక్కలే, మనం ఎక్కడ ఉంటే అదే హెడ్ ఆఫీస్, దాని గురించి నువ్వేం ఆలోచించకు కానీ కానీ మనం అక్కడికి వెళ్ళాక ఒక్కసారి మా డాడీతో మాట్లాడాలి అన్నాడు. బేబీ గురించా? నేను చెప్తాలే కన్నా అంది చంద్రిక. పర్లేదు, I will deal with it. But అతను ఎలా రియాక్ట్ అయినా నువ్వు కొంచెం స్టేబుల్గా ఉండు అన్నాడు విక్కీ. ఉంటాను అన్నట్టు తలూపింది చంద్రిక. వెళ్ళిపోయారా అతుల్ అని అడిగింది. గిఫ్ట్ తీసుకోవడానికి వెళ్ళాడు. గిఫ్ట్ ఏంటి అంది చంద్రిక అయోమయంగా. దగ్గరికి రమ్మన్నట్టు పిలిచి భార్గవ్ గాడని చెవిలో చెప్పి చెవి కొరికాడు చిన్నగా. అన్నీ అన్నీ ఇలాంటి పనులే అని పిల్లో తీసి వీపు మీద ఒక్కటేసింది. అరే ముద్దుగా అనిపిస్తే ముద్దివ్వడం కూడా పాపమేనా ఈ లోకానికి కన్నా? సర్లే ఏదో ఫ్రెండ్లీగా అన్నామని ఫోన్ తీసి విశ్వనాథ్ గారికి కాల్ చేశాడు విక్కీ. విక్కీ చెప్పు. Dad, I need to talk to you very urgently అన్నాడు విక్కీ. ఇండియా రానా? అభిజిత్కి కూడా యాక్సిడెంట్ ఏదో అయ్యిందంట కదా, పలకరించినట్టుగా కూడా ఉంటుంది అని అన్నాడు విశ్వనాథ్. రండి డాడ్ అన్నాడు Vicky. Anything serious? Nothing much, ఒక్కసారి రండి తర్వాత మాట్లాడుకుందాం అన్నాడు. చంద్రిక బాగుందా? బాగుంది. బేబీ చాలా బాగుంది. That's good. నేను ఒక మీటింగ్కి వెళ్తున్నాను, తర్వాత కాల్ చేస్తానని కట్ చేశారు విశ్వనాథ్. కిందకి వెళ్ళగానే కార్ కీస్ ఇచ్చి వెళ్ళి తీసుకోండి అన్నాడు మార్కస్. వెంటనే వెళ్ళి ఒక్కసారి డ్రైవింగ్ సీట్లో కూర్చొని ముందుకి వెనక్కి తిరిగి ఫీచర్స్ చూస్తూ సీట్ కింద ఏదో కర్చీఫ్లా కనిపిస్తుంటే దాన్నే పట్టుకుని లాగాడు అతుల్. అది కర్చీఫ్ కాకుండా ఒక మనిషి షర్ట్గా తేలి పక్కకి వచ్చి పడ్డాడు భార్గవ్. భార్గవ్ అని కంగారు పడిపోయి కార్ దిగి భార్గవ్ని బయటకు లాగి ఫేస్ మీద వాటర్ చల్లి స్పృహలోకి తీసుకుని రావడానికి చాలా ట్రై చేశాడు అతుల్. సార్ అతుల్ గారు ఎక్కువగా ట్రై చేయకండి, అతను ప్రాణాలతో లేడు అన్నాడు మార్కస్. ఏమంటున్నారు మీరు అని కంగారుగా అడిగాడు అతుల్. సార్ వైఫ్ని అతి కిరాతకంగా చంపిన వాళ్ళని సార్ ఎలా ఎలా వదిలేస్తారు చెప్పండి? అందుకే సార్ కూడా నెమ్మదిగానే చంపేశారు. మీరిక్కడ ఈ విషయం బయటకు రానివ్వకుండా ఎలాగోలా ఈ బాడీని బయటపడేయాలన్నాడు మార్కస్. What? అలా ఎలా? ఎవరికైనా తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది కదా సార్. భార్గవ్ వాళ్ళ నాన్న జయదేవ్ గారు అసలే పెద్ద బిజినెస్ మ్యాన్ అన్నాడు అతుల్. ఊరికే 10 కోట్ల రూపాయల కారు ఇచ్చేయరు కదా. ఓకే సార్ అని మళ్ళీ భార్గవ్ని కారులో పడేసి మెయిన్ రోడ్ మీద నుండి అయితే జనసంచారం ఉంటుందని ఎవరూ లేని లూప్ లైన్ ఏరియా వైపు నుండి తీసుకుని వెళ్ళాడు అతుల్ ఆ కార్ని. లూప్ లైన్ దాటి వెళ్ళిపోతూ ఉంటే అక్కడ పోలీసులు చెకింగ్ చేస్తున్నట్టు పక్కనే మీడియా కూడా ఉన్నట్టు కనిపిస్తుంటే వెనక్కి రాబోయాడు. కానీ అప్పటికే అతని చుట్టూ కార్లు ఉండడంతో బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేక కార్ దిగి బయటికి వెళ్ళబోతూ ఉంటే ఎవడ్రా నువ్వు కారు మధ్యలో ఆపి బయటకు పోతున్నావు, ఏం నకరాలుగా ఉందా నీకు అని అంటూ కాలర్ పట్టుకుని గొడవలకు దిగారు చుట్టూ ఉన్న కారు వాళ్ళు. నేను ఏసీపీని అన్నాడు అతుల్. అవునా, మా నాన్న చీఫ్ మినిస్టర్లే, నైస్ టు మీట్ you అని అతను వెటకారంగా చెప్పి వినేవాడు పుష్పమైతే చెప్పేవాడు పుష్ప అని ఏంటా నీ ఓవర్ యాక్షన్ అని గొడవ పెద్దది అవుతూ ఉంటే అక్కడేదో గొడవ జరుగుతున్నట్లుగా ఉంది అని చుట్టూ వచ్చేశారు మీడియా వాళ్ళు. ఇతను ఏసీపీ అతుల్ కదా అని, సార్ మీరేం చేస్తున్నారు సార్ ఇక్కడ అని వరుసగా క్వశ్చన్స్ అడుగుతుంటే I have to leave.
It's urgent అని వెళ్ళిపోతుంటే, సార్ మీడియా కూడా ఉంది సార్, ఇప్పుడు చెక్ చేయకపోతే తర్వాత మన గురించి నానా రకాలుగా రాస్తారు సార్, ప్లీజ్ అని కార్ డోర్స్ అన్లాక్ చేయగానే భార్గవ్ చేయి బయటపడటంతో కెమెరాలన్నీ అటు ఫోకస్ చేశాయి. ఏ అతను జయదేవ్ గారి అబ్బాయి భార్గవ్ కదా అంటూ గుసగుసలు వినిపించి భయమేసింది అతుల్కి. భార్గవ్కి బయటకు లాగి కార్ చెక్ చేస్తుంటే సీట్ల కింద ప్యాకెట్లతో డ్రగ్స్ ఉండడంతో ఆల్మోస్ట్ అరిచేతుల్లో చెమటలు పట్టేశాయి. అసలు ఇలాంటివి ఉంటాయనే కదా ఇందాక తను అంతసేపు కార్ చెక్ చేసింది, అప్పుడు లేనివి ఇప్పుడు ఎలా వచ్చేశాయి అనేది కూడా అర్థం కాలేదు అతుల్కి. What is this అని షాక్ అయ్యి వెంటనే వాళ్ళ డిపార్ట్మెంట్లో సీనియర్ ఆఫీసర్స్కి ఫోన్ చేసి ఏం చెయ్యాలో కనుక్కున్నాడు అక్కడున్న పోలీస్. ఏంటయ్యా చేసేది, అర్జెంటుగా అతన్ని అరెస్ట్ చెయ్యండి. అప్పటికే అవన్నీ కూడా న్యూస్ ఛానల్స్లో లైవ్గా న్యూస్ లాగా రావడంతో టెలికాస్ట్ అవుతోందని నాలుగు తిట్టి ఫోన్ పెట్టేశాడు ఆ ఆఫీసర్. వెంటనే అతుల్ చేతికి బేడీలు వేసి పట్టుకొని వెళ్ళిపోయారు పోలీసులు. ఇప్పుడు వీణ్ణి అరెస్ట్ చేయించడానికి 10 కోట్ల రూపాయల కార్ గిఫ్ట్ చేశావా? టీవీ చూస్తూ విక్కీని అడిగింది చిరుకోపంగా చంద్రిక. ఆ కార్ భార్గవ్ గాడిది నవ్వుకు ఆపుకుంటూ చెప్పాడు విక్కీ. దేవుడా నోటిన వేలేసుకుంది చంద్రిక. సోయ లేకుండా పడున్న భార్గవ్ని లేపి అంబులెన్స్లో పంపించారు డిపార్ట్మెంట్ వాళ్ళు. హాస్పిటల్కి వెళ్ళగానే అతని బాడీ చెకప్ చేసి హెవీ డ్రగ్ ఇంటేక్ వల్ల అలా బ్రతికి ఉన్నా లేనంత స్థితిలో అతని హెల్త్ ఉందని న్యూస్ బులెటిన్ రిలీజ్ చేసింది గాంధీ హాస్పిటల్. డ్రగ్స్ తీసుకోవడమే కాక అతని కార్లో సప్లై చేస్తూ స్మగ్లింగ్ కూడా చేస్తున్నందుకు భార్గవ్కి నాన్ బెయిలబుల్ వారెంట్తో అరెస్ట్ చేసి ఇంకేమైనా ఆధారాలు ఎగైనిస్ట్గా ఉంటే వాటిని కోర్టులో ప్రొడ్యూస్ చేయమని ఆర్డర్స్ రావడంతో వెంటనే హాస్పిటల్ నుండే భార్గవ్ని అరెస్ట్ చేస్తారు పోలీసులు. మీ తమ్ముడు గారి అమ్మాయి లక్షణకి జయదేవ్ గారి అబ్బాయి భార్గవ్కి ఎంగేజ్మెంట్ అయింది కదా, ఇప్పుడు అతను డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయ్యారని తెలిసింది అంటూ మీడియా అడుగుతూ ఉంటే ఆ ఎంగేజ్మెంట్ ఎప్పుడో క్యాన్సిల్ అయ్యిందని మీడియాని తప్పించుకుంటూ వెళ్ళిపోయాడు లక్షణ వాళ్ళ పెదనాన్న సెంట్రల్ మినిస్టర్. మీ గర్ల్ ఫ్రెండ్ ఇప్పుడు సింగిల్గానే ఉంది మాస్టారు సాగదీసింది చంద్రిక. గర్ల్ ఫ్రెండ్ కాదు మేడం అన్నాడు మార్కస్. ఏది ఆ మాట ఇటు తిరిగి ఒక్కసారి చెప్పండి అని అంది చంద్రిక నవ్వుతూ. అక్కడే ఉన్న లక్షణని చూసి నువ్వేంటిక్కడ అని లేచి నుంచున్నాడు మార్కస్. నేనెందుకు ఇక్కడ అనేది పక్కన పెట్టు, నువ్వేంటిక్కడ అంది లక్షణ. I work here అన్నాడు మార్కస్. కొడితే గూబ గులాబ్ జామున్ అయిపోద్ది అని కోపంగా వచ్చి మార్కస్ బుగ్గ కొరికి, మనిషివేనా అసలు, నా పీక మీద కత్తి పెడతావా డెవిల్ అని కొడుతూ, కాలేజీలో మొత్తం నా దగ్గర 3200 తీసుకున్నావు, ఏవవి హా తీ అని అరిచి కొట్టేసింది మార్కస్ని. అబ్బా ఇస్తా నాగవే, సార్ ఉన్నారు అన్నాడు మార్కస్. ఉంటే నాకేంట్రా, నీకు సారేమో నాకెందుకు అని బాధేస్తూ, సిగ్గులేదా ఏడేళ్ళు కనిపించకుండా పోవడానికి, కుక్కలా వెతికాను, పిచ్చిదానిలా ఎదురు చూశాను, కనీసం ఒక I love you కూడా లేకుండా పోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావురా అని అరిచింది కోపంగా. నీ పెళ్ళని తెలిసే వచ్చాను, అంతలో సార్కి ఏదో ఎమర్జెన్సీ అంటే సార్కి హెల్ప్ చేద్దామని వచ్చాను, కానీ ఆ రెండు ఒకటే అని తెలిసిందన్నాడు మార్కస్. అదేంటి అని మొహం అదొకలా పెట్టి, అదేదైనా సరే నాకు అనవసరం, మర్యాదగా నా 3200 ఇవ్వు అని అంది లక్షణ. దీన్ని పిసినారి గోల అని తిట్టుకుంటూ పాకెట్ నుంచి కార్డ్ తీసి ఆమె చేతిలో పెట్టి డబ్బులు లేవు ఇది తీసుకో అని అన్నాడు మార్కస్. అదిగో అడగ్గానే ఇచ్చేశాడు అంటే నేను ఇంకా వాడికి అక్కర్లేదని ముక్కు చీది 4 సార్లు బాధింది మార్కస్ని. నువ్వు చూసింది చాలు, వాళ్ళకి ప్రైవసీ ఇవ్వు అంటూ బలవంతంగా లాక్కొని వెళ్ళిపోయాడు చంద్రికను. మేడం అక్క అని అరుస్తూ రేయ్ బండవెదవా నాకు నువ్వు వద్దు పో అంది లక్షణ. సరే పోతాలే అని దగ్గరగా లాక్కొని నేను అందరిలా రోజుకి గంటలు గంటలు టైం ఇవ్వలేకపోవచ్చు కానీ నాకున్న ప్రతి నిమిషంలో ప్రతి ఆలోచన నువ్వే Lakshana. I love you so much. నువ్వు ఒప్పుకుంటే మీ ఇంట్లో వచ్చి మాట్లాడతానన్నాడు మార్కస్. త్వరగా వచ్చి మాట్లాడు, ఇప్పుడైతే వెంటనే ఒప్పేసుకుంటారు, ఆ కేసు వీళ్ళ మీదకి రాకుండా అని అంది లక్షణ. ఆరాంగా పడుకుంది చాలు కానీ లే సార్ వాళ్ళ ఇల్లుది, మీ ఇంటికి వచ్చాక ఇలాంటివి చాలా చేద్దాం అన్నాడు మార్కస్. నువ్వు లెఫ్టినెంట్వి కదా, ఇక్కడేం పని నీకు, ఏమైనా ఇల్లీగలా చిన్నగా అడిగింది. నీ బాబు నీ కోడిబుర్రను బాగా పాడు చేశాడే అని తల మీద మొట్టికాయ వేసి సార్ దగ్గర వర్క్ చేస్తున్నానన్నాడు మార్కస్. వర్క్ అనకూడదు దాన్ని, సహాయం అని అంటారు, రాముడికి హనుమంతుడిలా అని అంది చంద్రిక. ఇద్దరికి జ్యూస్ ఇస్తూ thank you అని చంద్రిక వైపు చూసి చిన్నగా నవ్వింది. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక లగేజీని ప్యాక్ చేస్తూ ఈ లగేజ్ తీసుకుని వెళ్ళడం అంత అవసరమా, మళ్ళీ 2 వారాల్లో ఇక్కడికే వచ్చేస్తాం కదా అని అంది చంద్రిక. కథ ఇంకా ఉంది. మరి అభిజిత్కి ఇంకా సరైన శిక్ష వేయలేదు కదా మన విక్రాంత్, ఏం శిక్ష వేయబోతున్నాడు? అసలు అభిజిత్ చంద్రిక పట్ల ఎందుకింత ద్రోహం చేశాడు? మరోపక్క భార్గవ్ని బ్రతుకున్న శవంగానే మార్చాడు. చంద్రికని ఎవరెవరైతే ఎంతగా హింసించారో టార్చర్ పెట్టారో వాళ్ళందరికీ కూడా శిక్ష వేయడం స్టార్ట్ చేశాడు మన విక్రాంత్. మరి చంద్రిక కడుపులో ఉన్న బిడ్డ తన కొడుకు బిడ్డ కాదని తెలిస్తే విశ్వనాథ్ గారి రియాక్షన్ ఏంటి? చంద్రిక విక్రాంత్లు కలిసే ఉంటారా లేదా తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.